హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము సూర్య పద్మం వత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మనకి రథ సప్తమి వస్తుంది కదండి, ఆ రోజున ఈ వత్తిని వెలిగించుకోవాలి. ముందుగా పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకోవాలి. పోగు పోసుకున్న దారాన్ని మనము ఫింగర్స్కి కానీ ప్యాడ్కి కానీ ట్వంటీ వన్ రౌండ్స్ వేసుకొని సెవెన్ పీసెస్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత రెండు చివర్లను కలిపి మనము ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెటల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత మరొక ఏడు కూడా తీసుకోవాలండి. ఇదేంటంటే మొదట తీసుకున్న దానికన్నా కొంచెం లెంత్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఇలా మరొక సెవెన్ పీసెస్ తీసుకొని ఈ ఒత్తిని రథ సప్తమి రోజున వెలిగించుకోవాలి. ఒకవేళ ఆ రోజు ఎవరికైనా కుదరకపోతే సండేస్లో వెలిగించుకోవచ్చండి. లేదంటే మాఘమాసంలో ఏదైనా ఒక రోజు కూడా మనము వెలిగించుకోవచ్చు. ఎందుకంటే మాఘమాసం అనేది సూర్య ఆరాధనకి చాలా ప్రత్యేకము. మనకి ఈ మాసం నుంచే సూర్యరథం అనేది ఉత్తర దిశగా మారుతుందండి. చూడండి ఫ్రెండ్స్, మనము ముందుగా ఏడు పెటల్స్ చేసుకున్నాం కదా, తర్వాత సెవెన్ పీసెస్ కొంచెం బారుగా తీసుకున్నాం కదా. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనము పెట్టుకోవాలండి. ఇలాగా ఈ పెటల్ని నిలువుగా పెట్టుకొని రెండు చివర్లను కలిపి మనము ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. ఈరోజు తల మీద జిల్లేడాకులను పెట్టుకొని తలస్నానం చేయటము మరియు సూర్యునికి అర్ఘ్యం ఇవ్వటము, తర్వాత సూర్య సూర్య నమస్కారం చేయటము చాలా ముఖ్యమండి. తర్వాత సూర్యాష్టకము, ఆదిత్య హృదయము మరియు సూర్య అష్టోత్తరము, సూర్యుడికి సంబంధించిన నామాలు ఇవన్నీ చదువుకుంటే చాలా మంచిదండి. రథ సప్తమి రోజున ఏ దానం చేసినా చాలా చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సెవెన్ పెటల్స్ని మనము చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక దగ్గరగా చేర్చుకొని పైన కొంచెం పత్తిని పెట్టి ఒత్తిని నలుచుకోవాలి. తర్వాత పెటల్స్ అన్నీ కూడా సెట్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు పాయసం చేసి మనము చిక్కుడాకుల్లో పెట్టుకొని సూర్య భగవానుడికి నివేదించాలండి. ఇలా చేయటం వలన చాలా చాలా మంచిదన్నమాట. ఆరోగ్యం అనేది ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకుంటే చాలా మంచిదండి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈరోజు తప్పకుండా అర్ఘ్యం ఇచ్చి సూర్య నమస్కారం చేసుకొని ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే ఆరోగ్యం అనేది ప్రాప్తిస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఒక దగ్గరగా చేర్చుకోవాలి.
ఈ మాఘమాసంలో మాఘపురాణం చదువుకుంటే కూడా చాలా చాలా మంచిది. కుదిరితే ఈ మాసమంతా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, సూర్య నమస్కారం చేసుకోవటము, ఆదిత్య హృదయము, సూర్యాష్టకము చదువుకుంటే చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రెస్ చేసుకొని పెటల్స్ అన్నీ కూడా నీట్గా సెట్ చేసుకోవాలి. పైన కొంచెం పత్తిని పెట్టి వెలిగేలాగా చేసుకోవాలి. ఇంకంతేనండి, సూర్య పద్మం ఒత్తి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఒత్తిని రథసప్తమి రోజున మరియు ప్రతి సండేస్ కూడా వెలిగించుకోవచ్చు. ఏ సండే అయినా వెలిగించుకోవచ్చు. Thank you.